హే ఫ్రెండ్స్, చలికాలం వచ్చేసింది కదా! ఈ సీజన్లో టెర్రస్లో ఏం వేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈరోజు మనం పండించబోయేది ఒక హెల్దీ, ప్రోటీన్ రిచ్, పూర్తిగా ప్లాంట్ బేస్డ్ సూపర్ ఫుడ్ అనమాట. అవును, నేను మాట్లాడుతుంది పచ్చి బఠానీ గురించి. మన టెర్రస్ గార్డెన్లో వీటిని ఎలా వేయాలో, ఎలా మొలకెత్తాయో, 2 వారాల తర్వాత ఎలా పెరిగాయో పూర్తి వివరాన్ని నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో వీడియోని చివరి దాకా చూడండి. అండ్ వీడియో నచ్చినైతే మీకు ఒక లైక్, షేర్ అండ్ కామెంట్ తప్పకుండా చేయండి. ముందుగా ఇదే నా పెద్ద grow bag size friends, 24 by 15 inch అంగుళాల సైజ్లో ఉంది. ఏదైతే మీరు చూడగలుగుతున్నారో. మట్టి గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఉపయోగించింది 40% మన నార్మల్ సాయిల్ అనేది ఉపయోగించాను. అండ్ దీంట్లో 20% కోకోపీట్, 20% మన ఇసుక అండ్ 20% ఏమో మన వర్మీ కంపోస్ట్ నేను ఉపయోగించాను. సో ఉపయోగించిన తర్వాత ఇప్పుడు మట్టిని నేను లోతుగా డీప్గా వాటరింగ్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా అయితే మీరు చూస్తున్నారు ఇక్కడ, ఇది నా 5 లీటర్ వాటర్ can. And ఒకదాని తర్వాత ఒకటి ఇలా మొత్తం 3 క్యాన్లు నీటిని ఇందులో వేశాను. Because ఇది చాలా పెద్ద గ్రో బ్యాగ్ కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ అనేది దీంట్లో పడుతుంది. సో చూసారా ఫ్రెండ్స్, ఎలా మట్టి అంతా నీటిని వెంటనే పీల్చేసింది. ఇది మంచి డ్రైనేజ్ ఉన్న మట్టి అని అర్థం. మొక్కలు రూట్స్ బాగా పెరగడానికి ఇది చాలా అవసరం. ఇప్పుడు మనం విత్తనాల వైపు వెళ్దాం. ఇవే నేను ఆన్లైన్లో ఆల్ that grow company నుంచి ఆర్డర్ చేసిన విత్తనాలు ఫ్రెండ్స్. ఇవి కంప్లీట్గా non GMO and non hybrid విత్తనాలు ఫ్రెండ్స్. అనగా ఇది కంప్లీట్గా మన నాటు విత్తనాలు. సో మరి ఈ నాటు విత్తనాలని మనం ఈ ప్యాకెట్ నుంచి ఇప్పుడు ఓపెన్ చేద్దామా? అండ్ ఓపెన్ చేయడానికి మీరు ఏదైనా చిన్న నైఫ్ లేదా కట్టర్ని యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఓపెన్ చేశాక ఇదిగో చూడండి, ఇవే మన పచ్చి బఠానీ విత్తనాలు. చిన్నగా గుండ్రంగా కానీ జీవంతో నిండినవి. ఇవే రేపటి మన హెల్తీ గ్రీన్ హార్వెస్ట్కి మొదటి అడుగు అనమాట. ఇప్పుడు విత్తనాలను ఒక్కొక్కటిగా మట్టిలో ఎలా వేయాలో చూద్దాం. ఇక్కడ ఒక జాగ్రత్త, బఠానీని కాస్త లోతుగా అస్సలు వేయొద్దు ఫ్రెండ్స్. సుమారు 1 అంగుళం లోతులో వేస్తే ఇవి చాలు. ఇప్పుడు గ్రో బ్యాగ్ చుట్టూ సరిగా దూరం ఉంచి ఈ విత్తనాల్ని మనం మట్టిలో నాటితే ప్రతి మొక్కకి ఒక స్పేస్ అనేది దొరుకుతుంది. సో that అవి మంచిగా గ్రో అవుతాయి. ఇప్పుడు ఈ విత్తనాలపై కోకోపీట్ లేదా తేలికపాటు మట్టి పొర వేసి మళ్ళీ నీరుని చల్లాలి ఫ్రెండ్స్. ఇంత చేస్తే విత్తనాలు తమ ప్రయాణాన్ని మొదలు పెడతాయి. అండ్ మీకు తెలుసా ఫ్రెండ్స్, బఠానీలు పూర్తిగా వెజిటేరియన్ ప్రోటీన్ సోర్స్. ఇందులో 9 రకాల అమినో యాసిడ్స్ ఉంటాయన్నమాట. అందుకే వీటిని ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ పౌడర్లో కూడా వాడతారు. మనం వీటిని కెమికల్ లేకుండా మన టెర్రస్లో ఆర్గానిక్గా పెంచుతుంటే అది మన ఆరోగ్యానికి మాత్రమే కాదు, భూమికి కూడా ఒక మంచి గిఫ్ట్ లాంటిది. ఇప్పుడు చూస్తున్న వీడియో ఒక వారం తర్వాతది. వావ్, చూస్తారా ఫ్రెండ్స్ ఎంత చక్కగా మొలకెత్తాయో. సో ఇప్పుడు చూస్తున్న నెక్స్ట్ వీడియో రెండో వారం తర్వాతది. ఇందులో కొన్ని ఆకులు పురుగులు తిన్నా కూడా మొక్కలు బాగానే పెరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇందులో మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ కూడా మనం వేసాము. దీనివల్ల గ్రోత్ మరింత స్పీడ్గా అవుతుంది. ఇక కొన్ని రోజుల్లో పూలు, ఆ తర్వాత పచ్చి బఠానీలు కనబడతాయి. ఇలా మీరు కూడా మీ టెర్రస్లో పచ్చి బఠానీని పండించండి ఫ్రెండ్స్. చాలా సులభం, చాలా హెల్దీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కమెంట్లో మీరు తర్వాత ఏ మొక్కల్ని పెంచాలనుకుంటున్నారో చెప్పండి. మళ్ళీ కలుద్దాం మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటిదాకా అస్తలు ఇస్తా, మళ్ళీ కలుస్తా.